రేకుర్తి లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ప్రతిష్ట ఉత్సవానికి ముహూర్తం ఖరారైందన్నారు కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ అక్టోబర్ పదిహేడు తేదీన ఉదయం ఎనిమిది గంటలకు స్వయంగా వెలిసిన స్వామివారి ప్రతిష్టాపన ఉత్సవం ఆ తర్వాత మహాకుంభాభిషేకం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు నిర్మాణం పూర్తయి ప్రతిష్టాప ఉత్సవానికి సిద్ధమైన రేకుర్తి లక్ష్మీ వారి ఆలయాన్ని మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ దర్శించుకున్నారు స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించారు అనంతరం ఆలయ నిర్మాణ పనులు జరుగుతున్న తీరుపై ఇంజనీర్లను అడిగి తెలుసుకున్నారు ఇంకా ఎంత పని పెండింగ్లో ఉంది పూర్తి కావడానికి ఎన్ని రోజులు పడుతుందంటూ ఆరా తీశారు దీనికి పనులన్నీ పూర్తి కావచ్చాయని అక్కడక్కడ చిన్న చిన్న పనులు పెండింగ్లో ఉన్నాయని వాటిని సైతం పది రోజుల్లో పూర్తి చేస్తామంటూ అధికారులు గంగుల దృష్టికి తీసుకొచ్చారు అధికారులు చెప్పిన దాని పట్ల సంతృప్తిని వ్యక్తం చేసిన గంగుల అనంతరం మీడియాతో మాట్లాడారు సుమారు పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల సంవత్సరాల క్రితం లక్ష్మీ నరసింహ స్వామివారు అక్కడ స్వయంగా వెలిశారన్నారు గంగుల ఇది చాలా మహిమాన్వితమైన క్షేత్రమని స్వామివారు ఇక్కడ సుదర్శన చక్రంతో స్వయంగా వెళ్ళడం ఈ క్షేత్రానికి మరింత ప్రాచస్యాన్ని తీసుకొచ్చిందన్నారు గత ప్రభుత్వాల హయాంలో ఆలయం అభివృద్ధికి నూచుకోకపోవడంతో భక్తులు కనీసం స్వామివారిని దర్శించుకునే అవకాశం కూడా లేకుండా పోయిందన్నారు ఆలయాన్ని అభివృద్ధి చేయాలని భక్తులు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా సమైఖ్య పాలకులు పట్టించుకోలేదన్నారు కానీ రెండు వేల తొమ్మిది సంవత్సరంలో తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఆలయ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టిని పెట్టానన్నారు రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నాటి సీఎం కేసీఆర్ సహకారంతో ఆలయ అభివృద్ధికి చర్యలు తీసుకున్నానన్నారు అయితే కొంతమంది ఆలయ అభివృద్ధిని అడ్డుకునేందుకు కోర్టుకు వెళ్ళగా స్వామివారే స్వయంగా పూనుకొని ఆలయ నిర్మాణానికి ఆటంకాలు ఎదురు కాకుండా ఆశీర్వదించారన్నారు దీంతో ఆలయ నిర్మాణ పనులు పూర్తయ్యాయని అక్టోబర్ పదిహేడవ తేదీన ఉదయం ఎనిమిది గంటలకు స్వామివారి ప్రతిష్ట మహోత్సవం అదే రోజు మహాకుంభాభిషేకాన్ని పెద్ద ఎత్తున నిర్వహించేందుకు చర్యలు తీసుకున్నామన్నారు ఈ పవిత్ర కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు ఓవైపు టీటీడీ టెంపుల్ మరోవైపు లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయాలతో కరీంనగర్ ఆధ్యాత్మిక క్షేత్రంగా విరాచిల్లుతుందన్నారు స్వామివారి కృపా కటాక్షాలతో సర్వజనులు సుఖ సంతోషాలతో వర్తిల్లాలని ఆకాంక్షించారు అభివృద్ధికి నోచుకొని ఆలయంపై ప్రత్యేక దృష్టిని సారించి అభివృద్ధి చేసిన ఎమ్మెల్యే గంగులకు రేకుర్తి మాజీ సర్పంచ్ నందిల్లి ప్రకాష్ కృతజ్ఞతలు తెలిపారు నేను సర్పంచ్గా ఉన్నప్పుడు పనులు ప్రారంభమై ఇప్పుడు ప్రతిష్టకు సిద్ధమవడం ఆనందంగా ఉందన్నారు ఆలయ నిర్మాణానికి కృషి చేసిన ఎమ్మెల్యే గంగులకు కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో మేయర్ సునీల్ రావు కార్పొరేటర్లు ఎదుల్ల రాజశేఖర్ సుధగుమాని మాధవి కృష్ణకుమార్ గౌడ్ మరియు నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు కరీంనగర్ నగరానికి ఆనుకొని ఉన్న రేకుర్తి స్వామి అనే పిలువబడుతున్న క్షేత్రానికి ఈరోజు మేము రావడం జరిగింది సుమారు పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల సంవత్సరాల క్రితము స్వయంభు వెలిసిన లక్ష్మీనరసింహ స్వామి యొక్క గుడి ఇది ప్రపంచంలో చాలా చోట్ల స్వయంభు వెలిసిన లక్ష్మీనస్వామి టెంపుల్స్ ఉంటాయి కానీ ప్రపంచంలోనే ఒక అరుదైన టెంపుల్గా రేకుర్తి స్వయంభు స్వయంభూ లక్ష్మీనరసింహతో పాటు స్వయంభు సుదర్శన చక్రంతో వెలిసిన ఒకే ఒక్క ఆలయం అది రేకుర్తి లక్ష్మీ స్వామి ప్రపంచంలో ఎక్కడ కూడా శంకు చక్రాలతోటి మరియు సుదర్శన చక్రంతో వెలిసిన స్వయంభు వెలిసిన స్వామి ఒక లక్ష్మీ స్వామి కాబట్టి ఒకప్పుడు దీనికి ఈ యొక్క కొండపైకి మానవులు వచ్చే వద్ద కూడా మెట్ల సౌకర్యం కూడా లేకుండే ఇది ముస్లింలో చేతులు ఉండదు కాబట్టి ఎవరు కూడా దీన్ని డెవలప్మెంట్కు చేయలేదు కనీసము పైకి రావాలను కొండలను ఆ గుట్టలను పాక్కుంటూ పాక్కుంటూ వచ్చి పూజ చేసే పరిస్థితికి ఉండే కాబట్టి భక్తులకు అందుబాటులో తీసుకురావాలని చెప్పేసి సుమారు ఆరేడు సంవత్సరాల క్రితము మేము స్టార్ట్ చేయడం జరిగింది ఈ స్వామివారు మా కరీంనగర్ ప్రజలను మమ్మల్ని అందరికీ మా కుటుంబ సభ్యులందరూ సర్వ చూడాలని చూస్తారని చెప్పి మేము భావిస్తున్నాం అందుకే ఈ క్షేత్రం చాలా పవర్ఫుల్ కాబట్టి ఒకవైపు వెంకటేశ్వర స్వామి యొక్క టెంపుల్ కడుతున్నాం ఇప్పుడు లక్ష్మీ స్వామి యొక్క రేకుతి క్షేత్రం కూడా కడుతున్నాం కాబట్టి వీళ్ళందరూ కూడా ఈ స్వామివారు అందరూ మా ప్రజలందరినీ సంతోషకోవాలని చెప్పేసి మా యొక్క కరీంనగర్ ప్రజలను తెలంగాణ ప్రజలను ఆరు అరకల్సి మా కుటుంబాన్ని ఉంచాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం కాబట్టి వచ్చే రెండు నెలల్లో అక్టోబర్ మాసంలో గొప్ప కాబట్టి అందరు పాల్గొనాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం తలంపుతో గంగుల కమలాకరణ గారు డబ్బులు మంజూరు చేసి ఈ ఘాట్ రోడ్డు ప్రారంభోత్సవం చేయడం జరిగింది అదేవిధంగా మా రేకుర్తి గ్రామస్తులు అన్ని కులాలు అన్ని పార్టీల వారు కూడా సహకారం చేసినారు దీనికి మేము అందరం కూడా గంగుల కమలాకరణ గారికి రుణపడి ఉన్నాం ఆయన ఏంటంటే కరీంనగర్లో కూడా శోభయాత్రలు ఏర్పాటు చేయడం చేయండి అని కమలాకర్ణకు అప్పటి ఆ యాదగిరిగుట్ట గుట్ట స్థపతి చెప్పినట్టునే ఆ సుదర్శ చక్రానికి కూడా మనం వేయాలి లక్ష్మీ నరసింహస్వామి ఇంకా పాత్ర రాణి మనం చేయాలి అని తలచి ఈ ఘాట్ రోడ్కు మేము అడిగిన వెంటనే మేము చెప్పినాం అన్న మా సంకల్పం వచ్చింది మాకు దేవుడికి అల్ల చెప్పిండు ఇక్కడ ఏదో ఒక నిర్మాణం చేయాలని మేము మీకు చెప్పిన వెంటనే మీరు ఒప్పుకొని మా రేకుర్తి గ్రామంలో ఈ ఘాట్ రోడ్కు లక్ష్మీ నరసింహస్వామి సుదర్శన చక్ర లక్ష్మీనరసింహస్వామికి ఘాట్ రోడ్ నిర్మాణానికి కోటి తొంభై ఎనిమిది లక్షలు మా ఆధ్వర్యంలోనే మీరు మంజూరు చేసి ప్రారంభ చేసినందుకు మా రేకుర్తి గ్రామ ప్రజలందరూ కూడా మీకు రుణపడి ఉంటారని